హాయ్, హలో అండి, welcome back to Andhra Rajadhani Properties.
ఎవరైతే విజయవాడ సిటీలో మంచి రెంటల్ కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే అండి ఈ ప్రాపర్టీ అనేది. దీనికి నెలకి సుమారు 1లక్ష రూపాయల దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. ఇది మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంటుందండి. బెంజ్ సర్కిల్కి బందర్ రోడ్కి దగ్గరలో ఉండే ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలియజేస్తానండి. అలాగే ఈ వీడియోని చివరి వరకు చూడండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. అలాగే పడమటకి కిలోమీటర్ దూరంలో ప్రైమ్ ఏరియాలో సేల్కి అనేది వచ్చిందండి ఈ బిల్డింగ్. ఇది G+2+ pent house అండి. ఇది 80 అడుగుల రోడ్ ఫేసింగ్లో ఉండే ప్రాపర్టీ అండి. దీనికి వెడల్పు 30 అడుగులు అండి, లోతు వచ్చేసరికి 39 అడుగులు అండి. ఇది మొత్తంగా 130 గజాల్లో దగ్గరుండి కట్టుకున్న G+2+ pent house అండి. ఇది రీసెంట్గా కట్టిన బిల్డింగ్ అండి. ప్లాన్ అప్రూవల్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా ఉన్నాయండి. దీనికి నెలకి సుమారు రెంట్స్ అనేవి 1లక్ష రూపాయల దాకా వస్తాయండి. ఇప్పుడు మనకి ఇది డైరెక్ట్ ఓనర్ సేల్గా 3,60,00,000కు సేల్గా అనేది వచ్చిందండి. రేట్ ఏమీ ఫైనల్ కాదండి. ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. అలాగే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికైనా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చండి. విజయవాడ సిటీలో రెంటల్ బిల్డింగ్ కోసం చూసేవారు తప్పకుండా చూసి తీసుకోండి, మిస్ చేసుకోమాకండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook మరియు Instagram ను ఫాలో అవుతండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.